ప్రజల న్యాయబద్ధమైన హక్కుల కోసం తన వంతుగా అండగా ఉండి పోరాటం చేస్తానని international human rights protection commission state chief general secretary షేక్ ఇంతియాజ్ పేర్కొన్నారు. nellore నగరంలోని స్థానిక బట్వాడిపాలెం ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఆయన శనివారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముందు nellore నగరంలోని గాంధీ బొమ్మ నుంచి స్కూటర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వారికి గొంతుకగా international human rights protection commission ఉంటుందన్నారు. త్వరలోనే nellore జిల్లా కేంద్రంలో జిల్లా కార్యాలయం కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అన్యాయానికి గురవుతున్న ప్రజలు తమ కార్యాలయానికి వచ్చి తమ సమస్యలను తెలియజేయాలని కోరారు. International human rights protection commission national principal secretary, supreme court bar association మాజీ గౌరవ కార్యదర్శి రోహిత్ పాండే మాట్లాడారు. తమ సంస్థ ఎంతో మంది పేద ప్రజలకు అండగా నిలబడిందని, అణచివేయబడిన హక్కుల కోసం చేసిన పోరాటాలను ఆయన వివరించారు.
ఈరోజు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి చాలా ఢిల్లీ నుంచి చాలా దూరం నుంచి నా కోసం పిలవంగానే వచ్చిన రోహిత్ పాండే గారికి మనసారే ధన్యవాదాలు కోరుకుంటూ, అదేవిధంగా మన ముజాహిద్ గారు అయితే, ఫౌండర్ అయితే కానీ, ముజాహిద్ గారికి అయితే కానీ, షోయబ్ గారికి అయితే కానీ, ఇంకా ప్రతి ఒక్కరు మేడం వచ్చినారు, సారు, వీళ్ళందరికీ పేరు పేరున ఎవరికైనా మర్చిపోయింటే దయచేసి క్షమించండి. మరియు మన nellore జిల్లా ప్రెసిడెంట్ మన రసూల్ గారు, అదేవిధంగా సమీ గారికి, సమీ గారు కూడా ఎన్నాళ్ళ నుంచో కూడా దీంట్లో క్రైమ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అదేవిధంగా మన మౌలానా షరీఫ్ గారు దీనికి ఇన్ఛార్జ్గా మొత్తం ఏపీ కూడా చూస్తూ వస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మీడియా మిత్రులందరి ముందర నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇప్పుడు నాకు ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ జనరల్ చీఫ్ సెక్రటరీగా పోస్ట్ ఇచ్చిన దానికి నాకు ఇప్పుడు బాధ్యత పెరిగిందండి. ఎంతవరకు నేను లయన్స్ క్లబ్ గ్రేటర్స్ కమిటీ చైర్మన్గా 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. అదేవిధంగా లాస్ట్ ఇయర్ నాకు డాక్టరేట్ కూడా వచ్చింది మొన్న ఈ సేవా కార్యక్రమం కింద. అదేవిధంగా నాకు ఇది కలెక్టరేట్ ఎన్జిఓ కింద కలెక్టరేట్ 75th anniversary సందర్భంగా ఆ రోజు కలెక్టర్ గారి చేత నాకు అవార్డు కూడా ఇచ్చున్నారు. సో ఈ లాక్డౌన్లో కూడా నేను చాలా చాలా మందికి ఎంతవరకు చేశాను, నా వంతు నేను చేశాను. ఇప్పుడు కూడా ఈ ఒక్క పెద్ద పోస్ట్ ఇచ్చిన దానికి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ తరఫు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
Nellore ప్రజలే కాదు, మన రాష్ట్ర ప్రజలందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పేసి మనసారా, ఎందుకంటే ఈ పదవి ఏ ఒక క్యాస్ట్కి కాదు, ఏ కుల మతానికి కాదు, ఏ ఒక జాతికి కాదు, ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేయాలా, దీంట్లో ఒక్క రూపాయి లేకుండా న్యాయం చేయాలనేసి. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో ప్రాబ్లమ్స్తో నలిగిపోతున్నారు. అటువంటి వారికి, వాళ్ళు స్తోమత లేని వారికి నేను దగ్గర ఉండి ఐహెచ్ఆర్పిసి తరఫు నుంచి వాళ్ళందరినీ లైన్లో తీసుకుని మీ పనులన్నీ చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఇచ్చిన అవకాశానికి నేను ఎప్పుడూ ఇంకా దీనికన్నా ఇంకా మంచి పొజిషన్లో తీసుకెళ్తానని కోరుకుంటూ త్వరలో ఆఫీస్ కూడా పెడుతున్నానండి. ఇప్పుడు ఒక మంచి ఆఫీసు, ఒక పెద్ద ఆఫీస్ పెట్టాలని ఒక 15 డేస్ లోపల, ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చి ఆడ సమస్యలు చెప్పుకునేటట్టు 15 రోజులకు 15 రోజులకు ఒకసారి అందరికీ గ్యాదర్ చేసి వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళ సమస్యలన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Nellore ప్రజలు నాకు ఇచ్చిన ఈ సపోర్ట్కి నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఏ మూలల్లో కూడా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ, ఇప్పుడు ఏది బాగలేకపోతే డాక్టర్ కాడ వెళ్తూ ఉండే, అదేవిధంగా ఏదన్నా ఇంకా మాకు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం. మీకు ఎక్కడ కూడా న్యాయం జరగకపోతే ఐహెచ్ఆర్పిసి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఉందండి. అది ప్రతి ఒక్కరు ధైర్యంగా ప్రతి ఒక్కరు మీరు దాని ఒక లాస్ ఉన్నాయి, మీరు గూగుల్ చేయండి. ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి మీరు ఒక పాయింట్ టు పాయింట్ ప్రతి ఒక్కటి మీకు గూగుల్లో ఉంటుంది. మీరు ఏ సమస్య కూడా భయపడబడలేదు. మాకు గవర్నమెంట్ ఉంది, సాయం చేస్తుంది, కాదంటం లేదు. మీకు న్యాయం జరగకుండా ఉండే ఆ సమయంలో ఇంటర్నేషనల్ ఐహెచ్ఆర్పిసి ఉంది. మీరందరూ దయచేసి మీకు ఏం ప్రాబ్లం ఉన్నా మీరు మా దగ్గర తీసుకురండి. నేను సభాముఖంగా చెప్తున్నాను, ఖచ్చితంగా పెద్దలందరూ వచ్చున్నారు. ఎంతకన్నా మా అదృష్టం ఏం లేదు Nellore జిల్లా ప్రజలకి. ఎందుకంటే ఎటువంటి పెద్ద కార్యక్రమము ఒక్క రూపాయి ఆశించకుండా మనం ఇక్కడ పెట్టున్నాము. అంత దూరం నుంచి మేము పిలవంగానే వచ్చిన దానికి వీళ్ళందరికీ మనసారా thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
आज हम लोग यहाँ पे international human rights protection commission के मंच पर आज हमने हमारे हाजी शेख इम्तियाज़ भाई, जिनको एक बहुत बड़ी जिम्मेदारी दी गई है, आंध्र प्रदेश का डिप्टी चीफ सेक्रेटरी बनाया गया है, उसके लिए ढेर सारी शुभकामनाएं आपको। और ऊपर वाला आपको ऐसे ही, हम लोगों ने आपको और International human rights protection commission ने इसलिए आपको चुना है, इसके पीछे यह है कि आपने बढ़ चढ़ के सोसाइटी के लिए जो काम किया है, उन गरीबों के लिए जो काम किया है, उन मुलजिम और उन मजलूमों के लिए काम किया है जिनको वाकई में ज़रूरत थी। और ह्यूमन राइट्स का जो वायलेशन हो रहा है हर दिन, जो आप पूरे हिंदुस्तान में भी देख रहे हैं, पूरी दुनिया में देख रहे हैं, उसकी आवाज़ आप उठाएंगे। उसके लिए आज आपने जो एक आपने आज एक प्रॉमिस किया है, एक आपने एक दृढ़ संकल्प किया है, वो हमारे हिंदुस्तान की जनता के लिए एक बहुत बड़ी राहत लेकर के आएगी कि आपने इस international human rights protection commission के साथ हाथ मिला करके, हम लोगों के साथ दे करके जो आपने एक संदेश दिया है, मैसेज दिया है, वो ये है कि हम उन लोगों के साथ रहेंगे जिन्हें न्याय नहीं मिलता है, जिनके साथ अन्याय होता है। और हमारे फाउंडर और हमारे प्रेसिडेंट मुजाहिद भाई, जिन्होंने एक हम लोगों को एक ब्लेसिंग्स दी है, इसलिए कि आज हम लोग इस मंच पर उन लोगों के लिए खड़े हैं, उन लोगों के लिए आह्वान कर रहे हैं, ये बताने के लिए कि ह्यूमन राइट्स, ये आज भी हम कहते हैं कि इसका मतलब क्या है। मतलब एक सिंपल सी है कि रोटी, कपड़ा और मकान, इसी की जद्दोजहद में हम लोग होते हैं। अगर आज भी देखेंगे पूरे हिंदुस्तान के किसी रिमोट एरिया में भी जाएंगे तो आपको ये मिलेगा कि आज भी लोगों को रोटी नहीं मिल रही है, लोगों को कपड़ा नहीं मिल रहा है, लोगों को छत नहीं मिल रही है, मकान नहीं मिल रहा है। तो उसकी लड़ाई ये international human rights protection commission के लोग कर रहे हैं। और तमाम हमारे हिंदुस्तान में अलग अलग जगहों पे जो हमारी कमेटी बनी है, उसके तहत हम लोग जा करके उन गरीबों की मदद करते हैं जिनके साथ अन्याय होता है। हमें देखिए किसी पुलिस वाले से डरने की ज़रूरत नहीं, किसी सरकार से डरने की ज़रूरत नहीं। हमारा संविधान बहुत मजबूत है, हमारा लोकतंत्र इतना मजबूत है कि हमें बाबा भीमराव अंबेडकर ने हमें जो एक पावर दी है, एक संविधान दिया है, उसके तहत हमें जीने का अधिकार है, हमें रहने का अधिकार है, हमें अपने अपने रिलीजन, अपने कल्चर को मानने का अधिकार है, उसको प्रचार प्रसार करने का अधिकार है। तो इसलिए हमें आज इस कमीशन के माध्यम से मैं आप लोगों से यही कहना चाहूँगा कि आप लोग, सभी लोग, जितने भी हमारे तमाम ऐसे हिंदुस्तान की जनता है, जो 140 करोड़ की जनता है, उन्हें अब इस कमीशन के माध्यम से हम यही कहना चाहेंगे कि वो अब उन्हें डरने की ज़रूरत नहीं है। हमें अब सिर्फ एक ही काम करना है कि हमें एजुकेशन पे ज़्यादा फोकस करना है, हमें अवेयरनेस ज़्यादा करानी है, जिससे कि लोगों को पता हो सके कि वो अपनी लड़ाई खुद लड़ सके।
अपनी हक की लड़ाई लड़ सके, क्योंकि हमें हक मिला हुआ है संविधान में। तो मैं आप लोगों से यही कहूँगा कि आप लोग आज यहाँ आए, बहुत बहुत धन्यवाद। कि हम लोगों का बस यही एक ऑब्जेक्ट और एम है कि हम जहाँ भी कहीं आप लोगों को भी लगता है कि कहीं गलत हो रहा हो, तो आप तुरंत हम लोगों की टीम को बताएं। जो हमारा international human rights protection commission है, उनके जितने भी लोग हम लोगों ने पदाधिकारी लोगों को बनाया है पूरे हिंदुस्तान में, वहाँ तक उनको मैसेज करें, जिससे कि हम उसका समस्या का समाधान कर सकें। बहुत बहुत धन्यवाद।
National Human Rights Protection Commission National President. ఈరోజు nellore లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. మా National Core Committee members, National Chairman Doctor Shoaib, National Principal Secretary Advocate Rohit Pandey గారు ఢిల్లీ నుంచి వచ్చారు, who is the Principal Secretary of IHRPC and Bar Association General Secretary of Supreme Court. And అలానే మన Vice President of IHRPC, General Secretary of IHRPC Doctor Prashanth and Doctor Shuhel గారు అండ్ డాక్టర్ తాహిర్ గారు అంతా ఇక్కడ రావడం జరిగింది. ఒక మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి చీఫ్ జనరల్ సెక్రటరీగా డాక్టర్ షేక్ ఇంతియాజ్ గారికి ఈరోజు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఒకటి మేము అపాయింట్ చేయడం రీజన్ ఏమంటే, ఆర్గనైజేషన్స్ మన ఇండియాలో చాలా ఉన్నాయండి. మన International Human Rights Protection Commission ఏదైతే ఉందో, అంతర్జాతీయ యునైటెడ్ నేషన్తో వర్క్ అవుతూ Ministry of Social Justice and Empowerment and also Ministry of Social Justice ఎంపవర్మెంట్తో పాటు మినిస్ట్రీ ఆఫ్ నీతి ఆయోగ్, అలానే ఆల్ ఓవర్ ఇండియా మన రోహిత్ పాండే సార్ సపోర్ట్తో, లీగల్ సపోర్ట్తో, Supreme Court advocates and High Court అడ్వకేట్స్తో చాలా మందికి without taking any single rupee legal support చేస్తూ ఉన్నామండి. దాదాపు గత 10 ఇయర్స్గా ఇది చేస్తూ వచ్చాము ఇక్కడ వరకు. ఒక్కటి చాలు, నేను చెప్పేది ఏమంటే, ఒక్కటి చాలు మన సమాజానికి చేంజ్ చేయాలంటే. ఆ ఒక్కడు నేనెందుకు కాకూడదు, ఆ ఒక్కరు మీరెందుకు కాకూడదు? ఆ ఒక్కడిగా ఈరోజు మేమంతా ఇక్కడ మందలుగా వందలుగా చేరుతూ మన ఇంతియాజ్ గారికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేస్తూ మన మానవ హక్కులకి, హక్కులు అంటే మనిషి పుట్టగానే ఒక హక్కుతో పుడతాడనమాట, ఒక డిగ్నిటీతో పుడతాడనమాట. ఆ డిగ్నిటీ, ఆ హక్కు ప్రతి ఒక్క మనిషికి పుట్టిన తర్వాతే వస్తుంది. ఆ హక్కులు మనం మర్చిపోయాము. ఆ మర్చిపోయి ఏం చేస్తున్నామంటే, ఏదైనా సమస్య వచ్చిందంటే ఫస్ట్ భయపడిపోతాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయం, ఎక్కడైనా రెవెన్యూ ఆఫీస్లో మన పని చేపించుకోవాలంటే భయం. కరప్షన్ దీనివల్ల ఏమైతా ఉందంటే స్ప్రెడ్ అయిపోతా ఉంది. కరప్షన్ స్ప్రెడ్ అవ్వే కారణం ఎవరు చేస్తున్నారంటే సమాజంలో, మన సొసైటీలో మనమే చేస్తున్నాం. దీనికి మనము ప్రొటెక్ట్ చేస్తూ వెళ్ళాలంటే ఫస్ట్ మన రైట్స్ ఏమున్నాయనేది మనం చూసుకోవాలా. ఇండియన్ కాన్స్టిట్యూషన్ నేర్పిస్తుంది, మీ హక్కు ఏముందైతే ఉందో ఆ హక్కుని మీరు గుర్తిస్తూ, ఆ హక్కుని మీరు సాధించేస్తూ మీరు ముందర వెళ్ళండి అని చెప్పి ఆ హక్కులు మేము గుర్తిస్తూ ఈరోజు మన ఇంతియాజ్ గారికి ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. ఇలానే మన ఇండియాలో ప్రతి స్టేట్లో మేము హ్యూమన్ రైట్స్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేస్తూ మా ఐహెచ్ఆర్పిసితో ముందర వెళ్తామని చెప్పి ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో మీ ముందర నేను మీడియా వాళ్ళకి చేస్తున్నాము, చెప్తున్నాం. మీడియా వాళ్ళకి చాలా thanks అండి ఈరోజు వచ్చినందుకు. జై హింద్.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు అండి. చాలా చాలా thanks అండి ఇక్కడికి వచ్చినందుకు. ఈరోజు ఈ స్టేట్ కాన్ఫరెన్స్ ద్వారా మీకు ఏం తెలియపరుస్తున్నాం ఎట్లా అంటే, హాజీ ఇంతియాజ్ గారికి ఇక్కడ స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏమనగా, మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడైతే జరుగుతుందో ఐహెచ్ఆర్పిసి టీం ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాము. ఒక మంచి థాట్తో, ఒక మంచి కాజ్తో ఈ యొక్క సంస్థని స్టార్ట్ చేశాము. గత 10 ఏళ్ల నుంచి మేము కంటిన్యూగా ఈ సర్వీసెస్ చేస్తున్నాము. ఏ ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మీరు ఐహెచ్ఆర్పిసి సంస్థని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు న్యాయం జరగకపోతే మా దగ్గరికి వస్తే మీ తరపు నుంచి మేము ఫైట్ చేయడానికి ఎల్లప్పుడూ కూడా మేము రెడీగా ఉంటామని చెప్పేసి మీకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాము. సో ఇంకొకటి అసలైన విషయం ఏంటిది ఇట్లా అంటే, ఈరోజు ఈ యొక్క సభకి రోహిత్ పాండే గారు, సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అయితే ఎవరైతే ఉన్నారో, అలాగే మా ఐహెచ్ఆర్పిసి నేషనల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సో ఎన్నో ఏళ్ల నుంచి సర్వీసెస్ అందిస్తున్నారు. ఐహెచ్ఆర్పిసి ఎటువంటి యొక్క సంస్థ ఇట్లా అంటే, ఒక్క రూపాయి ఆశించకుండా ఆ పేద ప్రజలకు న్యాయం చేకూర్చాలి, పేద ప్రజల కోసం నిలబడాలి, పేద ప్రజల కోసం ఎట్టి పరిస్థితులు కూడా నిలబడాలి అన్న నినాదంతోనే ఐహెచ్ఆర్పిసి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక ఒక కొత్త అధ్యయనం, ఒక కొత్త బాధ్యత మేము ఇక్కడ ఇంతియాజ్ సార్ గారికి ఇవ్వడం జరిగింది. స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీగా వాళ్ళు పరిపూర్ణంగా వాళ్ళ యొక్క బాధ్యత నిర్వహిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అలాగే ముందు కార్యాచరణలో ఇంకా యొక్క పెద్ద సభలో పెద్ద వేలో మేము ఇంకా ప్రతి చోట టీమ్స్ ఏర్పాటు చేసి, సో మేము ప్రతి ఒక్కరికి కూడా న్యాయం అందేలాగా చేస్తామని చెప్పేసి మీకు సభాముఖంగా తెలుపుకుంటున్నాను. నేను ఒకే ఒక కొటేషన్తో నేను నా యొక్క స్పీచ్ని ముగించాలనుకుంటున్నాను. "Let us raise our voice before the truth dies" అనే యొక్క నినాదం మా దగ్గర ఎప్పుడూ ఉంది. సో అంటే ప్రతి ఒక్కరి కోసం వాయిస్ రైజ్ చేయాలి, ప్రతి ఒక్కరి కోసం నిలబడాలి, ప్రతి ఒక్కరి కోసం కూడా ఫైట్ చేయాలి అనే ఒక నినాదం ఐహెచ్ఆర్పిసిది. సో ఈ వాళ్ళ ఎంతో సంతోషకరమైన రోజు అంటే, సో ఇంత పెద్ద సభగా ఏర్పాటు చేసిన యొక్క ఇంతియాజ్ గారికి, అలాగే సో మా యొక్క కోర్ కమిటీకి ప్రతి ఒక్కరికి, సో షరీఫ్ మౌలానా గారికి, అలాగే సయ్యద్ సమీభాయ్ గారికి, ప్రతి ఒక్కరికి, ఈ పేర్లు ఎవరైనా మర్చిపోయింటే డిస్ట్రిక్ట్ ప్రెస్ టీమ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే మీరు ముందుగా ఫ్యూచర్లో కూడా మంచి యొక్క కార్యక్రమాలు చేసి, సో ప్రతి ఒక్క పేద ప్రజల యొక్క ఒకరికి మీరు వాయిస్ అవుతారని చెప్పేసి ఆశిస్తూ, వాళ్ళ కోసం మీరు ఫైట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.